మళ్ళీ ఇదే కూటమి, ఇదే సంతకం, మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్. మళ్ళీ మోసం చేసేందుకు ఇదే మాదిరిగా సూపర్ సిక్స్, సూపర్ టెన్ అంటూ మళ్ళీ ప్రజల జీవితాలతో చెలగాటలాడడం, దానికి అయ్యే ఖర్చు సాధ్యమేనా అన్నది ఒక్కసారి గమనించినట్టయితే నేను ఒకసారి చెప్తా ఉన్నా, మనం రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడూ చూడని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా ఈ రెండు వేల పంతొమ్మిదిలో మనం ఇంప్లిమెంట్ చేసిన ఈ స్కీమ్స్, ఈ ఇంప్లిమెంట్ చేసిన మన ఈ రిఫార్మ్స్, ఇంప్లిమెంట్ చేసిన ఈ ఈ మేనిఫెస్టో సంవత్సరానికి దాదాపుగా డీబీటీ, నాన్ డీబీటీ రెండు కలిపితే కూడా, అంటే నాన్ డీబీటీ అంటే ఇళ్ల స్థలాలు, ట్యాబ్సు, పిల్లలకి ఇచ్చే ట్యాబ్సు, విద్యా కానుక, గోరుముద్ద, ఇటువంటి అన్ని. ఈ డీబీటీ, నాన్ డీబీటీ రెండు కలిపితే కూడా సంవత్సరానికి దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు అయింది. ఎక్కడ లంచాలు లేకుండా, ఎక్కడ వివక్ష లేకుండా, ఎప్పుడు జరగని విధంగా మార్పులు తీసుకొస్తూ అడుగులు ముందుకు వేస్తే, గతంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా పరిపాలన జరిగితే, ఈ మాదిరిగా ఎంతో కష్టపడితే డెబ్బై వేల కోట్ల రూపాయలు దాదాపుగా మనం ఇవ్వగలిగాం. ఈరోజు చంద్రబాబు చెప్తా ఉన్న డీబీటీ పత్ సూపర్ సిక్స్, సూపర్ టెన్లు ఒకసారి గమనిస్తే ఆయన చెప్తా ఉన్న ఈ సూపర్ సిక్స్లు, సూపర్ టెన్లే లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పంతొమ్మిది కోట్లు అవుతా ఉన్నాయి. ఈ లక్ష ఎనికి బొమ్మ ఈ లక్ష ఇరవై వేల ఆరు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలకు కొన్ని పథకాలు ఏదైతే జగన్ చేస్తూ ఉన్నాడో అది ఆపడం ఎవరి చేత కాదు. అటువంటి కొన్ని పథకాలు ఉన్నాయి. అటువంటి పథకాలు నెక్స్ట్ స్లైడ్, అటువంటి కొన్ని పథకాలు చూడండి. ఫీజు రీయింబర్స్మెంటు, ఈరోజు పూర్తి ఫీజు రీయింబర్స్మెంటు జగనన్న విద్యాదీవెన ఇస్తా ఉన్నాడు, వసతి దీవెన ఇస్తా ఉన్నాడు, దాన్ని ఆపడం ఎవరి చేత కాదు. ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాడు జగన్, దాన్ని ఆపడం ఎవరి చేత కాదు. సంపూర్ణ పోషణం ఇస్తా ఉన్నాడు, అంటే లాక్టేటింగ్ మదర్సు, ప్రెగ్నెంట్ మదర్సు, ఆరేళ్ల దాకా ఉన్న పిల్లలకు సంబంధించిన సంపూర్ణ పోషణం ఆపడం ఎవరి చేత కాదు. ఫ్రీ రైస్ ఇస్తా ఉన్నాడు జగన్, కేంద్రం ఇస్తా ఉన్నది ఒక పర్సంటేజే, మిగిలింది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. కోటి నలభై ఎనిమిది లక్షల్లో కేంద్రం అప్రాక్సిమేట్గా తొంభై లక్షలకి ఇస్తుంది, మిగతాటి మనం ఇస్తాం. అది కూడా మనం క్వాలిటీ పెంచి ఇస్తా ఉన్న బియ్యం. సో దానికి ఖర్చు పద్దెనిమిది లక్షల యాభై ఏಳು వేల మంది రైతన్నలకు ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇస్తూ ఉన్నాం రైతన్నలకు. గోరుముద్ద, చిన్నపిల్లలకు పెట్టే గోరుముద్ద జగన్ చేస్తూ ఉన్నాడు, చేయక తప్ప దేవుడికి. ఇటువంటి ఈ పథకాలకు మరో ఇరవై తొమ్మిది వేల వంద కోట్లు ఏ ప్రభుత్వమైనా చేయక తప్పని ఖర్చు. రెండు కలిపితే లక్ష యాభై వేల ఏడు వందల పద్దెనిమిది కోట్లు. నేను అడుగుతా ఉన్నా, జగన్ ఎంతో కష్టపడితే ఎప్పుడూ జరగని విధంగా పాలన చూపిస్తే డెబ్బై వేల కోట్ల రూపాయలు చాలా కష్టపడితే చేయగలుగుతా ఉన్నాడు. మరి లక్ష యాభై వేల కోట్ల రూపాయలతో ఆయన సూపర్ సిక్స్ అంటాడు, సూపర్ టెన్ అంటాడు. ఈ మాదిరిగా ప్రజలను అడ్డగోలుగా మళ్ళీ మోసం చేసేందుకు అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు అని అంటే ఇది సాధ్యమయ్యేదేనా? సాధ్యం కాదని తెలిసి ఒక రాజకీయ నాయకుడు ఈ మాదిరిగా రిపీటెడ్గా, I repeat that word, habitual offender, I repeat that word. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన అంశాలంటూ ఈ మాదిరిగా సంతకం పెట్టి ఇంటింటికి పంపించి ముఖ్యమైన అంశాలంటూ మోసం చేసిన ఈ వ్యక్తి, ఇదే కూటమిలో ఉన్న ఇదే ముగ్గురి ఫోటోలు పెట్టి తన సంతకం పెట్టి మోసం చేసిన ఈ వ్యక్తి, మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్ అన్నట్టుగా మళ్ళీ ఇదే, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఇదే మాదిరిగా సాధ్యంగాని హామీలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ ఈ మాదిరిగా సాధ్యంగాని హామీలతో లక్ష యాభై వేల కోట్లకు సంబంధించి ఈ మాదిరిగా ఆయన చేయడం, మోసం చేసేదానికి అడుగులు వేయడం దొంగతనం కన్నా దొంగల కన్నా అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నా. ఫోర్ ట్వంటీ కాదా, చీటింగ్ కాదా అని అడుగుతా ఉన్నా. ఆలోచన చేయండి. ఇవన్నీ కూడా నేను మీకు విడిచిపెడతా వస్తా ఉన్నా, మీ మీ మనసులకే విడిచిపెడతా ఉన్నా. ఒక రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి? ఒక మాట చెప్తే ఆ మాట మీద తాను నిలబడతాడు అన్న నమ్మకం ఉండాలి. ఒక రాజకీయ నాయకుడు ఏ కార్యకర్త అయినా పలాని రాజకీయ నాయకుని చూసినప్పుడు అదిగో ఆ రాజకీయ నాయకుడు మా నాయకుడు, అదిగో అతడే మా లీడర్, కాలర్ ఎగరేసుకొని చెప్పాలి. కానీ ఈ మాదిరిగా చేస్తే కాలర్ ఎగరేసుకొని చెప్పడం కదా దేవుడు ఎరుగు. ప్రజలు ఎక్కడన్నా కనిపెడితే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రజలు అక్కడ వస్తున్నారంటే ఈ దొడ్డిదావరం ఈ పక్క పోయే కార్యక్రమం జరుగుతుంది. అదే మాదిరిగా ఈయనేమంటాడు, మనం చెప్తా ఉన్న ఈ డెబ్బై వేల కోట్లకు అదనంగా ఎనభై వేల కోట్ల రూపాయలు అదనంగా చెప్తా ఉన్నాడు. సాధ్యం కాదని తెలిసినా కూడా తాను చెప్తా ఉన్నాడు. ప్రతి సందర్భంలోనూ చంద్రబాబు నాయుడు ఏమంటాడు, నేను సంపద సృష్టిస్తాను, జగన్ చేయలేకపోయాడు, నేను సంపద సృష్టిస్తాను, నేను సంపద సృష్టిస్తా కాబట్టి నేను చేయగలుగుతాను అని చెప్పి నిస్సిగ్గుగా తన అబద్ధాన్ని తాను డిఫెండ్ చేసుకుంటాడు. తాను చెప్పే మోసాలను, అబద్ధాలను డిఫెండ్ చేసుకుంటాడు నిస్సిగ్గుగా. పోనీ నిజంగానే ఏ స్థాయిలో సంపద సృష్టించాడు, ఆయన పరిస్థితి ఏమిటి అని ఒకసారి ఈ పద్నాలుగేళ్ల తన పరిపాలన ఒకసారి చూద్దాం. ఆ రెడ్ లైట్స్లో పెట్టినదంతా ఆయన పరిపాలనే, ఆ పద్నాలుగేళ్ళ ఆయన పరిపాలన. మీరే గమనించండి, ఆయన పరిపాలన చేసిన ఏ సంవత్సరంలో అయినా రెవెన్యూ సర్ప్లస్ ఉందా? ఆయన పరిపాలన చేసిన ఏ సంవత్సరంలో అయినా మీరు చూడండి రెవెన్యూ డెఫిసిట్. మళ్ళీ రెవెన్యూ ఎక్స్పెండిచర్కే రెవెన్యూ డెఫిసిట్ అవుతా ఉన్నప్పుడు నువ్వు సంపద ఎక్కడి నుంచి సృష్టించావు, ఎక్కడ సృష్టి, నీ గత జీవితంలో ఎప్పుడు సృష్టించావు అని అడుగుతా ఉన్నా. It's reality. అదే చంద్రబాబు నాయుడు ముందు పరిపాలన కానీ చంద్రబాబు నాయుడు లేని పరిపాలన కానీ ఒకసారి చూస్తే అంత రెవెన్యూ సర్ప్లసే కనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలు రెవెన్యూ డెఫిసిట్ ఎవడికి ఎక్కడ ఎవరి రెజీమ్లో ఉండదు. ఏదో ఒక సంవత్సరం ఉండొచ్చేమో, రెండు సంవత్సరాలు ఉండొచ్చేమో రెవెన్యూ డెఫిసిట్, కానీ ఈ మాదిరిగా ఇన్ని సంవత్సరాలు ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్ అనేది ఒక్క చంద్రబాబు నాయుడు హయాంలో మాత్రమే జరుగుతుంది. మళ్ళీ ఇది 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 రియాలిటీ అయిన అయి కనిపిస్తూ ఉండగానే సంపద సృష్టిస్తానంటాడు. సృష్టించలేదు అని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్ కనిపిస్తూ ఉంది ఆయన హయామంతా. నేను అడుగుతా ఉన్నా ఇదే బాబును, ఇక సంపద సృష్టించింది ఎక్కడా అని. కారణం, సంపద సృష్టించే శక్తి లేదు, సమర్థమైన ఆర్థిక నియంత్రణ కూడా లేదు. తన పద్నాలుగేళ్ల పాలన కూడా దోచుకోవడము, దోచుకున్నది పంచుకోవడమే జరిగిన పరిస్థితులు. జగన్ ఎందుకు చేయగలిగాడు, చంద్రబాబు ఎందుకు చేయలేకపోయాడు? ఇక్కడ కరప్షన్ లేదు కాబట్టి, వివక్ష లేదు కాబట్టి, బటన్లు నొక్కుతున్నారు కాబట్టి అక్కడ దోచుకోవడము, దోచుకున్నది పంచుకోవడం. పోనీ అప్పుల పరిస్థితి ఒకసారి గమనిద్దామా? అది చూద్దాం అప్పుల పరిస్థితులు కూడా. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు హయాంలో అప్పులు ఎంత, ఆయన ఎంత చేశాడు, జగన్ అప్పుల అప్పులు ఎంత చేశాడు, ఆ అప్పుల పరిస్థితి కూడా ఎంత కూడా ఒకసారి గమనిద్దాం. ఒకసారి గమనించినట్లయితే అప్పుల పరిస్థితిని ఒకసారి గమనించినట్లయితే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా, అంటే public debt public debt and public account అంటే గవర్నమెంట్ డెట్, చంద్రబాబు నాయుడు పరిపాలన మే దాకా జరిగింది. మేలో కూడా గుర్తుండే ఉంటుంది మీకు, స్కీమ్ ఏదో పెట్టాడు. సో మే దాకా జరిగిన ఆయన పాలన చూస్తే పబ్లిక్ డెట్ అంటే గవర్నమెంట్ డెట్, ఆయన అధికారంలోకి రాకమునుపు లక్ష పద్దెనిమిది వేలు ఉంటే రెండు లక్షల డెబ్బై ఒక్క వేలకు ఎగవాకింది. అది మన మన రెజీమ్లో ఎంత జరిగింది అని. తర్వాత ఈ ఈ పబ్లిక్ డెట్కు తోడు government guaranteed debt of public sector undertakings అది కూడా యాడ్ చేయండి. అది యాడ్ చేస్తే పద్నాలుగు వేలు అక్కడ ముందు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత యాభై తొమ్మిది వేలు, మన హయాంలో లక్ష నలభై మూడు వేలకు పెరిగింది. పోనీ అట్లా చూసుకున్నా కూడా లక్ష ముప్పై రెండు వేలు, మూడు లక్షల ముప్పై వేలు, ఆరు లక్షల ముప్పై నాలుగు వేలు. పోనీ ఇది కాక ఇంకా ఫర్దర్గా ముందుకు పోదాం, Non government guaranteed debt of state P S Us కూడా తీసుకుందాం, అది కూడా తీసుకుందాం. దానికి చూస్తే total debt of power sector corporations ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉంటే ఆయన అరవై తొమ్మిది వేలకు తీసుకుపోతే మన దాంట్లో లక్ష ఆరు వేల కోట్లకు పోయింది. Payables on account of power purchases, discoms liability చూసుకుంటే ఆయన హయాంలో ఇరవై ఒక్క వేలకు ఎగబాకితే మన హయాంలో ఎనిమిది వేల ఐదు వందలు తగ్గింది. అంటే మన డబ్బులు మనం కట్టినాం కట్టినాం కాబట్టి మనది కొంచెం పెరిగింది అక్కడ. Total liabilities of power sector రెండు కలిపితే వచ్చే అమౌంట్, ఈ non guaranteed power liabilities and payable category three కూడా కలుపుకుంటే కూడా ఆయన హయాంలో ఎనభై ఒక్క వేలకు ఎగబాకితే మన హయాంలో తగ్గి మనం కట్టాం కాబట్టి తగ్గి అరవై తొమ్మిది వేలకు తగ్గింది. మొత్తంగా total state government liabilities and non non guaranteed P S U liabilities కూడా కలుపుకుంటే కూడా ఎంత మన లైబిలిటీస్ ఉన్నాయని చెప్పి చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో నాలుగు లక్షల లక్ష యాభై మూడు వేల కోట్లు కాస్త నాలుగు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లకు ఎగబాకితే మన హయాంలో అది ఏడు లక్షల మూడు వేల కోట్లకు ఎగబాకింది. కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ రెండు పీరియడ్లలో కూడా చూస్తే గ్రోత్ రేట్ ఆఫ్ డెట్ చూస్తే ఆయన హయాంలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు శాతానికి ఎగబాకితే మన హయాంలో మన ఐదేళ్లలో కేవలం పన్నెండు పాయింట్ ఒకటి మూడు శాతం మాత్రమే. మరి ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఎవరికి ఉంది? ఇంకా రెండు రెండు మూడు స్లైడ్లు చూద్దామా? ఇంకొక స్లైడ్ కూడా చూద్దాం. ఇంకొక స్లైడ్ ఏమిటి అని అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్.
ఎప్పుడైనా చంద్రబాబు ఏమంటాడు, నేను స్కీములకు పెట్టలేదు, నేను క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి పెట్టినాను, అందుకే నేను దాంట్లో ఎక్కువ అందుకే నేను పెట్ చేయలేకపోయాను ఇంకో మాట మాట్లాడతాడు. పోనీ అక్కడ చూద్దాం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎవరి హయాంలో ఎంత జరిగింది, ఎవడి హయాంలో నాడు నేడు జరిగాయి, ఎవడి హయాంలో హాస్పిటల్ బాగుపడ్డాయి, ఎవడి హయాంలో స్కూళ్ళు బాగుపడ్డాయి, ఎవడి హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ జరిగింది. ఆయన హయాం చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ సంవత్సరానికి యావరేజ్ కింద పదహైదు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్లు అయితే, మన హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పదిహేడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు. కొత్తగా నాలుగు సీపోర్ట్లు కడతా ఉన్నాం, కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉన్నాం, కొత్తగా ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉన్నాం, కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాం, నాడు నేడుతో స్కూళ్ళు రూపురేఖలు మారుస్తూ ఉన్నాం, హాస్పిటల్ రూపురేఖలు మారుస్తూ ఉన్నాం. ఇవన్నీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, కళ్ళెదుటే కనిపిస్తూ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇవన్నీ కూడా మన కోవిడ్ రెండు సంవత్సరాలు ఉన్నప్పటికీ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అది గుర్తుపెట్టుకోవాల్సింది అందరూ కూడా. రెండు సంవత్సరాలు కోవిడ్ వెంటాడిన పరిస్థితుల్లో కూడా, రాష్ట్ర ఆదాయాలు తగ్గిన పరిస్థితుల్లో కూడా జగన్ పర్ఫార్మెన్స్ ఇది, చంద్రబాబు పర్ఫార్మెన్స్ అది. పోనీ ఇంకొక సైడ్ కూడా ముందుకు పోదామా? ఇంకొకటి మన share of G S D P in G D P of the country. Next slide అమ్మా. ఇది జీడిపిలో మన రాష్ట్ర షేర్ ఎంత, మన మన రాష్ట్ర మన వాటా అంటే పురోగతి అనేది ఏమిటి, రాష్ట్ర దేశ ఖజానాకు మనం ఎంత ఎంత ఇవ్వగలుగుతున్నాం. అది చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో నాలుగు పాయింట్ నాలుగు seven four point four seven percent contribution ఉంటే, మన హయాంలో four point eight three percent contribution. అంటే గ్రోత్ పెరిగి ఇంత డిఫికల్ట్ పీరియడ్లో కోవిడ్.